ఇది గురుతత్వంతో దాగి ఉన్న రహస్య విద్య. అందుకని ఈ విద్యను సహజంగా ఎవరు బయటకు చెప్పరు. కానీ తప్పదు, లోకానికి అందజేయాలి విజ్ఞానం అనేది.
అవును.
అబ్బాయికి చదువు రాలేదండి, మా అమ్మాయికి వివాహం కాలేదు, గురుబలం లేదా ఏంటండి, ఈ విధంగా బాధపడుతూ, బాగా చదువుకుంది కానీ ఉద్యోగం లేదండి, ఈ విధంగా బాధపడేవారు ఉన్నారు.
ఉమ్. ఆ. అవును, ఎంత కష్టపడినా ఉండట్లేదు.
అన్ని తెలివితేటలు ఉన్నాయి కానీ అప్పుడప్పుడు మూర్ఖంగా ఆగ్రహంతో కేకలేస్తుంటారని.
అలాగే గురూజీ, సంక్రాంతి అయిన తర్వాత గుప్త నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయని చెప్తూ ఉన్నారు. ఈ గుప్త నవరాత్రుల్లో రాజశ్యామల అమ్మవారికి పూజిస్తారని కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఈ రాజశ్యామల అమ్మవారికి అంటే ఏ విధంగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు? ఎక్కువగా దేనికోసం? ఇప్పుడు సరస్వతి అమ్మవారు అంటే మనకి జ్ఞానప్రదాయని, చదువు మంచిగా రావాలని చెప్పి శక్తి కోసం మనం అమ్మవార్లను వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటాం. మరి ఈ రాజశ్యామల అమ్మవారిని దేనికోసం పూజించడం అనేది జరుగుతూ ఉంటుంది? ఆ నవరాత్రుల గురించి కూడా వివరిస్తారా?
తప్పకుండా. ఓం శ్రీమాత్రే రాజశ్యామలాదేవి నమః. ఓం సుఖరాజమాతంగి నమః. మనము గుప్త నవరాత్రుల గురించి అనేక రకాలుగా అనుకుంటుంటాం. అది వారాహి నవరాత్రులు అంటుంటాం, దసరా నవరాత్రులు అంటుంటాం, గణపతి నవరాత్రులు అంటుంటాం.
అవును.
కానీ మాఘమాసం ప్రారంభించిన వెంటనే ఈ రోజు నుండి పంతొమ్మిదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు రాజశ్యామల గుప్త నవరాత్రుల పూజలు చేస్తుంటారు.
మ్మ్. ఉమ్. ఉమ్.
కొందరు తాంత్రిక విద్యలకు సంబంధించిందేమో అని అటు ఇటుగా మీమాంసలో ఉండి చేయని వారు ఉంటారు. కానీ కామాఖ్య పీఠంలో లలితాదేవి ఇచ్ఛాశక్తిగా ఆవిర్భవించింది.
ఉమ్.
ఆమెకు అటు ఇటు రాజశ్యామల మాతగా, మాతంగిగా, ఇంకొక వైపు కమలాత్మికగా అమ్మవారు తక్కిన ఏడుగురు ఏడు రూపాల్లో ఆ కామాఖ్య క్షేత్రంలో ఉన్నారు.
ఉమ్.
లలితాదేవి ఇచ్ఛాశక్తి అయితే రాజశ్యామల జ్ఞానశక్తి, వారాహి క్రియాశక్తి. ఈ మూడు శక్తులు లేకుంటే మనిషి వృధా.
ఉమ్.
జ్ఞానం ఉండాలి, శక్తి క్రియాశక్తి ఉండాలి, ఇచ్ఛాశక్తి మనం చేయగలిగే, మనం కోరిన కోరికలు భగవంతుడి నుండి పొందాలి.
అవును. ఉమ్. ఉమ్.
అటువంటివి ఇచ్చే అమ్మవారే లలితాదేవి.
ఉమ్.
అటువంటి ఈ రాజశ్యామల అమ్మవారు అరవై నాలుగు కళలకు అధిదేవత.
ఉమ్. మ్మ్.
ఈ అమ్మవారికి ఆలయ నిర్మాణం చేశాం. చతుషష్ఠి కోటి యోగిని పూజిత లలితాంబిక ఆలయంగా దాన్ని ఆ శంషాబాదులో ధ్యాన మందిరంగా నిర్మించడం జరిగింది.
మ్మ్.
అరవై నాలుగు యోగిని మాతలతో ఈ అమ్మ కొలువు అక్కడ ఉంది. ఈ అమ్మవారు లేకుంటే అజ్ఞానంతోనే ప్రజలు ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ నరమాంస భక్షణ కూడా చేస్తూ బ్రతికేస్తారు, జంతువుల్లా ఉంటారు.
ఉమ్.
అటువంటి జ్ఞానశక్తి ఎవరంటే, విజ్ఞాన శక్తి ఎవరంటే, బ్రాహ్మీ శక్తి ఎవరంటే, వాగ్దేవి శక్తి ఎవరంటే రాజశ్యామల.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మవారి చేతిలో సుఖము అంటే చిలుక ఉంటుంది, వీణ ధరించి ఉంటుంది.
ఉమ్. అవును.
ఇచ్ఛాశక్తిగా, జ్ఞానశక్తిగా, క్రియాశక్తిగా ఎలా పిలిచినా పలికే అమ్మవారు.
ఉమ్.
అందుకే ఆమెని సుఖరాజశ్యామల, సుఖరాజమాత మాతంగి అని పిలుస్తుంటాం. అదేవిధంగా రాజశ్యామల అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామముతో ఉంది. లఘుశ్యామల, ఆ మాతంగి శ్యామలగా ఆరాధిస్తుంటాం. ఈ అమ్మవారిని ప్రతిరోజు మనం మనకు తోచినంత వరకు, మనకు సాధ్యమైనంత వరకు చేసుకోవాలే కానీ అతిగా ప్రవర్తించి చేయడం తగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాత్రిళ్ళు నామస్మరణ ఒక జపమాల చేస్తే సరిపోతుంది. ఆ అమ్మవారే ఈ సృష్టికి బ్రాహ్మీ శక్తిగా ఉంది, వాగ్దేవి శక్తిగా ఉంది, జ్ఞానశక్తిగా ఉంది. అటువంటి శక్తి మాతను మనం బ్రాహ్మీ ముహూర్తంలో గనక ఆరాధిస్తే ఆ రోజంతా వారికి చక్కటి వినయము, విద్య, విజ్ఞానము అందుతుంది. పిల్లలకి చదువు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అన్నింటా విజయం కలిగి తీరుతుంది. రాజకీయ నాయకులు కూడా ఒక చక్కటి పదవిని పొందాలంటే ఈ రాజశ్యామల యాగం చేస్తుంటారు.
హ్మ్.
ఆ రాజ యోగాన్ని కలిగించే అమ్మవారు ఎవరంటే రాజశ్యామల.
రాజశ్యామ.
ఈ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తూ కొందరు తాంత్రిక విద్యలు కూడా ఈ అమ్మవారిని ఆరాధిస్తుంటారు.
హ్మ్. తాంత్రిక విద్యలకు కూడా.
విద్యలకు కూడా ఆ శక్తులను పొందాలి.
హ్మ్.
అందుకని ఈ అమ్మవారిని ఆరాధిస్తే మాకు సిద్ధరహస్యంలో ఆశ్రుతగంధ బోధ అనే సిద్ధిని ఇచ్చే అమ్మవారు ఎవరంటే ఈ అమ్మవారే.
హుహు.
అసువుగా మనం మాట్లాడడానికి ఎన్నో గ్రంథాలు చదవకుండా మనలో లోపల ఉన్న అనేక నాడుల నుండి గత జన్మలలో మనం సేకరించిన విజ్ఞానాన్నంతా వెలికి తీసి వాగ్దేవిగా మన చేత పలికించే అమ్మవారు కూడా ఆశ్రుత గ్రంథ బోధ అనే సిద్ధిని, రహస్య సిద్ధిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఈ సమయంలో చెప్పవలసి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్న మీ ప్రేక్షకులకందరికీ, మన ప్రేక్షకులకందరికీ ఎన్నో ఏళ్లుగా దాచిన ముఖ్యమైన సిద్ధ రహస్యం. ఆ సిద్ధిని కలిగితే, ఆ సిద్ధిని పొందగలిగితే ఆసువుగా మనం జ్ఞానశక్తిగా మన నోట వాగ్దేవిగా అమ్మ పలికిస్తూనే ఉంటుంది.
హ్మ్.
మీరు ఏం అడిగినా నేను చెప్పగలను, నేనేం అడిగినా మీరు చెప్పగలరు.
హ్మ్. హ్మ్.
అటువంటి రాజశ్యామల విద్యను మనం సాధన చేయాలి. అరవై నాలుగు కళల్లో మీరు ఎందులో రాణించాలన్నా, మీరు యాంకరింగ్లో రాణించాలన్నా, ఒక నాట్యంలో రాణించాలన్నా, చిత్రంలో రాణించాలన్నా, గాత్రంలో రాణించాలన్నా, నాట్యంలో కానివ్వండి, ఏ క్రియ రంగవల్లి వేయాలన్నా కూడా ఆ జ్ఞానశక్తి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని చుక్కలు పెట్టాలి, ఇన్ని గీతలు గీయాలి, ఇన్ని జామెట్రికల్ డ్రాయింగ్, మనకు ఏ పనిని చేయించాలన్నా క్రియాశక్తిగా ఆ అమ్మవారే జ్ఞానశక్తిగా తోడవుతుంది.
హ్మ్.
అటువంటి ఆశ్రుత గ్రంథ బోధ అనే సిద్ధిని అమ్మవారు ఇస్తుంది.
హ్మ్.
ఆసువుగా మీరు మాట్లాడవచ్చు,
హ్మ్. అలవోకగా.
అలవోకగా నీలా సరస్వతి అయి నమః అనుకుంటూ ఈ అమ్మవారిని ధ్యానిస్తే చాలు.
హ్మ్. హ్మ్.
మీ కంఠం నుండి వచ్చే ప్రతి శబ్దము ఒక విస్ఫోటనంలా మారుమోగుతుంది. ఆ మంత్రము కూడా బలమవుతుంది, ఉచ్చారణ శక్తి కూడా బలంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని మహామహులు పండితులు ఆ సాధనలో ఉంటారు. ఆ రాజశ్యామల దేవిని వేడుకుంటుంటారు. ఓ వాగ్దేవి నన్ను కరుణించి తల్లి అంటారు.
హ్మ్.
వాక్కు బాగుండాలి. ఓ బ్రాహ్మి అంటుంటారు. తెల్లటి హంసపై అమ్మవారు వస్తుంది. బ్రహ్మీ ముహూర్తంలో కాంతి రూపంలో వస్తుంది. ఆమె బ్రాహ్మిణిగా పిలువబడు సరస్వతి అంశంతో ఉంటుంది.
హ్మ్. అవును. అందుకే నాకు ఆ సందేహం వచ్చింది. అంటే వీణ పట్టుకొని ఉన్నారు అమ్మవారు మళ్ళీ అని. ఇప్పుడు మీరు మొత్తం వాగ్దేవిగా కూడా అనేసరికి సరస్వతీ దేవిది కూడా ఉంటుందనేది అర్థమైంది.
ఈ విశ్వం మొత్తంలో గురువు యొక్క అనుగ్రహం ఉండేది ముగ్గురికే.
హ్మ్. హ్మ్.
ఆ ముగ్గురు దైవాలు ఏవంటే, శివుడు గురు రూపం దాల్చి ఋషులకు వేద విజ్ఞాన్ని అందించాడంటే దక్షిణామూర్తి అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విష్ణువు గురువుగా అనుగ్రహించాలంటే దత్తాత్రేయుడయ్యాడు.
హ్మ్.
మరి స్త్రీ దైవంగా అమ్మవారు ఉంది. ఆ అమ్మవారే గురుమూర్తిగా ఆవిర్భవించిన అమ్మవారే రాజశ్యామల అమ్మవారు.
హుహు.
అటువంటి గురుతత్వంతో మూడు దైవాలు మాత్రమే ఉంది. గురుబలం కావాలి, వివాహయోగం రావాలి అన్నా కూడా అమ్మ అనుగ్రహం ఉండాలి.
హ్మ్. అవును. రాజశ్యామల అమ్మవారికి అయితే
గురు అనుగ్రహం లేనిది ఏ పని కాదు.
ఇప్పుడు అంటే చాలా మందికి చూసే వీక్షకులందరికి కూడా వెంటనే ఇప్పుడు మీరు అనంగానే గురుబలం తక్కువ ఉంది కాబట్టే పనులు నడవట్లేదు, జరగట్లేదు. వివాహాలకి మీరు అన్నట్టుగా మెయిన్ ప్రధానంగా.
మా అబ్బాయికి చదువు రాలేదండి, మా మా అమ్మాయికి వివాహం కాలేదు, గురుబలం లేదా ఏంటండి, ఈ విధంగా బాధపడుతూ, బాగా చదువుకుంది కానీ ఉద్యోగం లేదండి, ఈ విధంగా బాధపడేవారు ఉన్నారు.
హ్మ్. ఆ! అవును. ఎంత కష్టపడినా ఉండట్లేదు.
అన్ని తెలివితేటలు ఉన్నాయి కానీ అప్పుడప్పుడు మూర్ఖంగా ఆగ్రహంతో కేకలేస్తుంటారని, ఇలా రకరకాలుగా ఆ గురువు యొక్క అనుగ్రహం చిన్ముద్ర జ్ఞానముద్రను చేస్తూ ఈ విధంగా చేస్తూ ఈ ఈ గురువు శుక్రుడు, ఈ ఇక్కడున్న గురువేమో బృహస్పతి, ఇరు గురువులు ఏకమయ్యే ముద్ర ఇది.
అవును. హ్మ్. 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 హుహు.
అందుకనే జ్ఞానముద్ర అంటుంటారు.
హుహుహు.
ఈ జ్ఞానముద్రను చేస్తూ గురువులను వేడుకోవాలి.
హ్మ్.
ఓం దక్షిణామూర్తి అయి నమః, ఓం శ్రీ వేదపురి ప్రజ్ఞా దక్షిణామూర్తి అయి నమః, ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి అయి నమః అని ఈ ముగ్గురు గురువులుగా ఉన్నారు.
దక్షిణామూర్తి.
అదేవిధంగా ఆ దత్తాత్రేయ, ఓం శ్రీ దత్త గురుభ్యో నమః, ఓం దిగంబర దిగంబర అనుకుంటూ ఈ ఈ గురువు తత్వంతో ఆలోచించాలి.
దత్తాత్రేయ స్వామి. హ్మ్. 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 హ్మ్.
ఓం దత్తాత్రేయాయ నమః అనుకున్నా పర్లేదు.
హ్మ్.
ఆ విధంగా ఆయన మూడు రకాలుగా విష్ణువు పిలువబడుతున్నాడు.
హ్మ్.
ఇంకా అమ్మవారు బ్రాహ్మిగా, రాజశ్యామలాగా, రాజమాతంగిగా మూడు గురు రూపాలతో ఉన్న ఏకైక స్త్రీమూర్తి ఆ అమ్మవారు.
హ్మ్. హ్మ్. రాజశ్యామల అమ్మవారు.
ఇది గురుతత్వంతో దాగి ఉన్న రహస్య విద్య. అందుకని ఈ విద్యను సహజంగా ఎవరు బయటకు చెప్పరు, కానీ తప్పదు, లోకానికి అందజేయాలి. విజ్ఞానం అనేది ఎంత విజ్ఞాన దానం, జ్ఞానదానం చేస్తే అంత విస్తృతంగా మన సనాతన ధర్మంలో ఉండే మర్మములన్నీ అందరికీ అందుతాయి.
అవును. తెలుస్తాయి. అవును.
అది అందుకొని వారు విజ్ఞానవంతులై రాబోయే తరాన్ని, భావి భవిష్యత్తుని బంగారు బాటగా మార్చాలని కోరుకుంటూ చతుషష్ఠి కోటి యోగిని పూజిత లలితా కళాశ్రీ పీఠము అని ప్రారంభించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాందీప గురువు స్వీకరించి ఆయనను ఆ కృష్ణుడికి అరవై నాలుగు కళలు నేర్పించిన ఆ గురువుని స్మరిస్తూ ఆ అరవై నాలుగు కళల పీఠము ప్రారంభించి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం.
హ్మ్. హుహు.
ఈ తల్లిని ఆరాధిస్తూ ఆ లలిత కళా నిలయంగా తీర్చిదిద్దుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఆ రాజశ్యామలాదేవి, ఆ వాగ్దేవి నా నోట ఇలా పలికిస్తూ ఆ క్రియాశక్తిని, ఇచ్ఛాశక్తిని చిత్రాలుగా తీర్చిదిద్దిస్తూ నాచే ఇన్ని కార్యక్రమాలు చేయిస్తుందంటే అది పూర్వజన్మ సుకృతం అంతే, ఆ తల్లి అనుగ్రహం.
హ్మ్. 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 తల్లి ఆశీస్సు. హ్మ్. అంటే ఈ విధంగా మీరు చెప్తున్నట్లు అరవై నాలుగు కళలు ఏవైతే మీరు చెప్పిన ఒక్కొక్క కళ అంటూ ఉన్నారో, అరవై నాలుగు కళలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తల్లిని, ఈ తల్లి ఆశీస్సులు పొందిన ఆ!
ఏ విద్య అయినా నాట్యము, సంగీతము, చిత్రము, గాత్రము, అన్ని విద్యలు దీనికి సంబంధం.
ఏ రకమైన కళ అయినా, విద్య అయినా అలా బా అలాగే గురుబలం లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఇప్పుడు గురువు గారు చెప్పినట్లు ముగ్గురు ముగ్గురు గురువులు దక్షిణామూర్తి, అలాగే దత్తాత్రేయ స్వామి, అలాగే అమ్మవారు, వీళ్ళ ముగ్గురిని కూడా పూజించుకున్నా కానీ ఆ గురుబలం అనేది కొంచెం పెరిగి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి అంటారా గురువు గారు?
చివరికి పాకశాస్త్రం కూడా <laughs> తప్పకుండా తొలగిపోయి వాళ్ళకి గురుబలం కలుగుతుంది, అన్నింటా విజయం కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, కోర్టు విషయాల్లో త చిక్కుల్లో తగాదాల్లో ఇరుక్కున్న వాళ్ళకి విజయం కలుగుతుంది, విద్యలో రాణిస్తారు, విజ్ఞానపరంగా రాణిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
గురుబలం కలిగి వారు విజ్ఞాన మార్గంలో పయనిస్తూ తక్కిన వారికి గురువుగా కూడా మారిపోవచ్చు.
ఓ, ఓ. ఈ రాజశ్యామల అమ్మవారిని అంటే ఏ మంత్రంతో జపిస్తే మంచిదంటారు? ఏమన్నా చెప్తారా?
ఓం శ్రీమాత్రే రాజమాతంగి అయి నమః అనుకున్నా చాలు.
ఓ. ఉమ్.
simha rashi వారు ముఖ్యంగా పఠించవలసిన మంత్రం ఇది.
ఉహుం. simha rashi వారికి.
ఓం సుఖ రాజమాతంగి అయి నమః, చిలుకతో ఉన్న అమ్మవారు meena rashi వారు పఠిస్తే మంచిది.
ఉమ్. ఉహుం. ఓకే.
ఓం లఘు శ్యామలాదేవి అయి నమః అనుకున్నవారు tula rashi వారు
ఉమ్.
పఠించవచ్చు.
హ్మ్.
ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రోపదేశం ఉంది. అన్ని వివరంగా మనం బాహ్యంగా చెప్పలేనటువంటి మంత్రాలు కొన్ని ఉన్నాయి.
నా మున్ముందు హ్మ్.
వారి వారి సమస్యలకు తగ్గట్టు మంత్రోపదేశం చేయాలి.
హ్మ్. హ్మ్.
వారు అర్హుల అనర్హుల అనేది కూడా నిర్ణయం ఉంటుంది.
ఓహ్!
ఎవరికి చెబితే వారికి మన మంత్ర సాధన దారపోసినట్టు.
దాని
నా సాధన ఒక మూడేళ్ల సాధన, తొమ్మిదేళ్ల సాధన వృధాగా ప బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎవరికైతే అర్హత ఉన్న వాళ్ళకే ఇవ్వగలం.
హ్మ్. అది కూడా ఆ తల్లే మేబీ అంటే ఆమె చూస్ చేసుకుంటుందేమో వీళ్ళకి ఆ జ్ఞానాన్ని ఇవ్వండని చెప్పండనో.
అంతే. పూర్వజన్మ సుకృతం అనేది ఆత్మను అంటి పెట్టుకొని వాసనలు ఉంటేనే ఆ తల్లి వారిని ఎన్నుకోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇచ్ఛాశక్తిని ఇస్తుంది, క్రియాశక్తిని ఇస్తుంది, జ్ఞానశక్తిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ క్రియాశక్తితో ముందుకెళ్ళే మార్గాన్ని సూచిస్తుంది.
అంతే.
అన్నిటికీ సూచన మనలోని వెన్నెముకను ఆ దండముని వా వీణగా మార్చి మీటుతూ ఇలా నడుచుకో ఇలా నడుచుకో అంటూ సరిగమ పదనిసలు అనే బాటలో నడిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
అటువంటి సప్తస్వర వాణి ఆ రాజశ్యామల అమ్మవారు, బ్రాహ్మి అమ్మవారు, వాగ్దేవి అమ్మవారు. ఆ తల్లి చేతిలో ఉన్న ధాన్యము కానివ్వండి, సుఖము కానివ్వండి, ముద్రలు కానివ్వండి, వేదములు కానివ్వండి, అన్నీ మనకు అన్ని రకాల విద్యలను తెలియచేసేది.
హ్మ్. హ్మ్.
అటువంటి శక్తి ఆ అమ్మ అందరికీ అనుగ్రహించాలి ఈ రాజశ్యామల గుప్త నవరాత్రుల్లో అని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే రాజమాతంగ్యై నమః.
హ్మ్.
ఓం శ్రీమాత్రే సుఖ raja matangi నమః. ఓం శ్రీమాత్రే రాజశ్యామలాదేవి అయి నమః. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.